హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు అయితే నేను అందరికన్నా ముందే తింటున్నాను అనమాట.
ఎందుకని?
ఎందుక మస్తు ఆకలి అవుతుంది తమ్మి, నీకైతే లేదా?
నాకు కూడా అందుకే ఛాయ్ తాగాలన్నా తిన్నా.
నేను కూడా అసలు ఛాయ్ కూడా తాగుతలేను ఈ మధ్యలో. మీరందరు తిన్నారా లేదా కామెంట్ చేయండి.
కానీ మనం ఇటు టమాటాలు వేసి వండుకుంటాం కదా అక్క కూర.
కానీ రోజు టమాటాలు లేకుండా నోట్లోకి నీళ్ళు వస్తున్నాయి, మాటలు వస్తున్నాయి.
చిన్నమ్ములు ఇక రారా, ఇక రా, దా దా, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, ఆడనే ఉండు, హాయ్ చెప్పు.
బాగుంది. అమ్మ వండేది ఇట్లా.
ఆ?
ఏంది మరి?